ఈ నెల 22వ తేదీ అయోధ్యలోని రామ మందిరంలో శ్రీ రాములవారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ చేస్తున్న సందర్భంగా ఇందుకూరుపేట మండలంలోని అన్ని గ్రామాలలో స్వామివారి అక్షంతలు పంచుతూ అలాగే గోడలపైన జై శ్రీరామ్ అంటూ రాస్తూ తమ భక్తిని చాటుకున్నామని స్థానిక భక్తులు నెల్లూరు శ్రీనివాసులు తెలిపారు. ఆ రోజు సాయంకాలం మండలంలోని ప్రతి ఇంట్లో 2 దీపాలు వెలిగించి శ్రీరాముడి భక్తిని చాటుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అత్తిపాటి శివకుమార్, నెల్లూరు శ్యామ్ మరియు భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
గుడి కూడా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ జై శ్రీరామ్. అయోధ్యలో శ్రీ రాముల వారి దివ్యమైన భవ్యమైన దేవాలయంగా నిర్మితమై ఈ నెల 22వ తేదీన ప్రాణప్రతిష్ఠ చేసి శ్రీరాముల వారిని అక్కడ నిలుపుదల చేసినందుకు అందరికీ జై శ్రీరామ్. మన దేవిస్పేట గ్రామంలో శ్రీనివాసులు, అలాగే ఇందుకూరుపేట మండలంలో జై శ్రీరామ్ అనే నినాదంతో గోడలపైన రాసి అందరికీ తెలియపరుస్తూ మన జై శ్రీరామ్ అనే నినాదం మన మొత్తం దేశం మొత్తం మీద మారుమ్రోగాలని తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. అలాగే ప్రతి ఒక్క ఇంటి పైన కూడా శ్రీ రాముల వారి జెండా ఎగరవేసి 22వ తేదీన ఆ రాముల వారి దివ్య ఆశీస్సులతో ప్రతి ఇంటికి అక్షింతల కార్యక్రమం కూడా పంచాము. అలాగే సాయంత్రం రాముల వారి ఆశీస్సులతో 2 దీపాలు కానీ మన ఇంటిలో పాది దీపావళిగా నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.